తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ Vaishu. Forgive but don't forget అంటుంటారు. అంటే క్షమించడం అంటే వాళ్ళ తప్పుని అంగీకరించడమా, మన మనశ్శాంతి కోసం వదిలేయడమా? అసలు క్షమించడం అన్నప్పుడు మర్చిపోకుండా క్షమిస్తే అది మళ్ళీ మన మైండ్లో ఉన్నట్టే కదా. దీని గురించి చాలా చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. సో ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
ఫైన్ ఫైన్ అండి, బాగున్నారా?
చాలా బాగున్నాను.
చెప్పండి.
Forgive but don't forget forget అంటుంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగా ఫర్గివ్ చేసిన వాళ్ళు అది మర్చిపోకపోతే అది ఇంకా లోపల ఉంటే అది గుచ్చుతున్నట్టే కదా, వాళ్ళని జస్ట్ వదిలేసినట్టు కదా. అది వాళ్ళని ఆ పోని అని మనమేమి ఆ పోన్లే వాళ్ళని వదిలేస్తే మనం మనశ్శాంతిగా ఉంటాం అని అనుకోవడానికి వాళ్ళని వదిలేస్తామా? అసలు మర్చిపోవడం అంత ఈజీనా? అంటే పక్కన వాళ్ళు ఏంటి నిన్న జరిగిపోయింది ఎందుకు గుర్తు చేస్తావు, అది ఎప్పటిదో కదా వదిలేసే అంటుంటారు. కానీ ఇక్కడ పడిన వాళ్ళకి అంత ఈజీనా అది మర్చిపోవడం? కానీ వాళ్ళకి అది ఉంటుంది కదా మైండ్లో, వాళ్ళు కదా పడింది, వాళ్ళు అన్నారు మర్చిపోయారు వదిలేశారు, పడిన ప్లేస్లో వీళ్ళు కదా ఉన్నారు, వీళ్ళకి అది ఉండిపోతుంది కదా, అంత ఈజీగా ఎలా మర్చిపోగలరు?
యా, బ్యూటిఫుల్. నాకు మొన్న ఈ మధ్య ఎపిసోడ్స్ తర్వాత చాలామంది, సార్ మీరు ఎలా మేము ఎలా మారాలి చెప్తున్నారు, మరి వాళ్ళు మారరా, ఎప్పుడు వాళ్ళు మారరా అనేది గొడవ కూడా వచ్చింది.
ఓకే, ఎస్, అవును.
సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం వాళ్ళ ఎపిసోడ్ నుంచి వద్దాం. సో అటు అనేసారు మాట, ఆ బాధ అయితే ఉంటుంది, గుచ్చుకుని ఉంది, అది ఎలా ఫర్గివ్ చేస్తాము, ఎలా మర్చిపోగలుగుతామని. చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ ఫర్గివ్ అంటే ఏంటి ఫర్గివ్ చేస్తున్నాము, ఈ ఫర్గెట్ అంటే ఏంటి ఫర్గెట్ చేస్తున్నాము, అది క్లారిటీ తెచ్చుకుంటే మనకి ఇది ఎంత ఈజీ అయిపోతుందో, బరువు ద- తగ్గించుకోవడానికి ఎందుకు హెల్ప్ అవుతుందో చెప్తా.
ఓకే,
So you are something forgiving అంటే అర్థం చేసుకోవడానికి అందరూ మనుషులే, ఏదో రకంగా వాళ్ళ కండిషనింగ్ నుంచి మాటలు అంటారు, బిహేవ్ చేస్తారు, వాళ్ళకి తప్పని తెలుస్తుంది, కొంతమంది చేస్తారు.
ఓకే,
That's because of their habitual, that's because of their వాళ్ళ పెంపకం బట్టి, వాళ్ళు పెరిగిన వాతావరణం బట్టి, వాళ్ళు జీవితాన్ని చూస్తున్న పర్స్పెక్టివ్ని బట్టి వాళ్ళు అలా చేస్తారు.
ఓకే,
ఒక అబ్బాయి దొంగతనాలు చేస్తాడు. ఎందుకురా దొంగతనాలు చేస్తా అంటే, ఎవరు చేయడు సార్ దొంగతనం, అందరూ తప్పులు చేస్తారు, మేము చేస్తాం, తప్పేంటి అన్నాడు. His for his perspective ఒక ట్రాఫిక్ జా సిగ్నల్ జంప్ చేసేవాడు కూడా తప్పు చేస్తున్నట్టే, అక్కడ బ్యాంకుల్లో కూర్చుని ఎవరో వీళ్ళు అనవసరంగా ట్యాక్సులు వేస్తున్నారు, అవి తప్పు కాదా?
okay, అందరు చేస్తారు.
లేకపోతే దేవుడి దగ్గర క్యూ లైన్లో నిలబెడుతున్నారు, తప్పు కాదా అని సంథింగ్. బట్ వాడి పర్స్పెక్టివ్లో వాడికి ఒక యాంగిల్ ఉంటుంది, అందులోంచి బిహేవ్ చేస్తూ ఉంటారు.
ఓకే, మన పర్స్పెక్టివ్ నుంచి చూడరు.
మన పర్స్పెక్టివ్ నుంచి అర్థం చేసుకోరు, వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి ఒక బిహేవియర్ వస్తూ ఉంటుంది.
ఓకే,
ఆ behaviour can be hurting to us. But మనం ఫర్గివ్ అంటే నేను కొంతమంది నేను ఒకలాగా బిహేవ్ చేసి ఉంటాను కదా, అందరూ అలాగ వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి బిహేవ్ చేస్తుంటారు కదా.
Okay.
So what I forgive is వాళ్ళ ఆ సోర్నెస్, వాళ్ళ వూండ్. ఒక అతను చాలా ప్రేమగా రోజ్ పువ్వుని తెంపబోయాడు, ముళ్ళు గుచ్చుకున్నాయి.
ఓకే, ఆ ముళ్ళు గుచ్చుకుని దానికి ఎంత పొగరుంటే ఆ రోజు అంత ముళ్ళు ఉంటాయా, అవి గుచ్చుకుంటాయా అని మనం బిహేవ్ చేసినా దాని క్వాలిటీ అది. That rose
గులాబీ మొక్కకి ముళ్ళు ఉంటాయి.
ఉంటాయి. That's their quality.
అవును.
సో మనం ఫర్గివ్ ఏంటంటే that is set. ఆ రోజ్ పువ్వుకి అలా ఉంటాయి. దాన్ని మారు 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 అని ఎంత చెప్పినా నాకు చేదైపోతుంది, నాకు బరువు అయిపోతుంది ఆ దెబ్బ. నాకు నన్ను అర్థం చేసుకుని కనీసం రోజు నీళ్లు పోస్తున్న నాకు ఆ ముళ్ళు లేకుండా వస్తాయా అని అడిగితే ఎంత బాధగా ఉంటుందో, అది ఎంత ట్రమటైజింగ్ మనకే. వాళ్ళు మారాలి, వాళ్ళు అర్థం చేసుకోవాలి, నేను ఎన్నిసార్లు ఫర్గివ్ చేయాలనుకున్నా కూడా అదే బాధ.
ఓకే, అంటే క్షమించడం కంటే పోనీలే వాళ్ళ సైడ్ ఏముందో బాధ అని అర్థం చేసుకొని వదిలేస్తే మనం మనశ్శాంతిగా ఉంటాం కాబట్టి వదిలేయాలంట.
సో ఒక layer.
Okay
okay, second layer చెప్తున్నాను నేను. దట్ మనం అసలు ఫర్గివ్ చేయడానికి అంటే నేను నిన్ను క్షమించేశాను పో అనడానికి మనం అసలు ఏ తప్పు ఎప్పుడూ లైఫ్లో చేయకూడదు. అప్పుడు మనకి ఒకరిని క్షమించే గుణం వస్తుంది.
ఓ
అది చెయ్యలేము. అందరం మనుషులము, తప్పులు చేస్తాము.
తప్పులు చేస్తాము. కరెక్ట్.
ఓకే, కొంత నీకు డీప్ అనిపించవచ్చు, అవన్నీ ఓకే, కానీ కొన్ని ఇది మాత్రం తప్పు కదండి అంటారు. ఇది మాత్రం తప్పు నీకు.
ఓకే, అవన్నీ వాళ్ళకి తప్పు అయి ఉండొచ్చు కదా.
వాళ్ళ వాళ్ళకి చాలా పెద్ద తప్పు అయి ఉంటుంది. సో నేను అందుకే అంటాను, నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళు మారాలి అనుకున్నది అండ్ నేను ఫర్గివ్ చేసేస్తున్నాను అంటే నేను చాలా గొప్ప, నువ్వు చేసిన తప్పుని నేను క్షమించేస్తున్నాను అనేది మన ఈగో చూపిస్తుంది.
ఓకే.
కొన్ని నిజంగా బాధ పెట్టే ఉంటాయి. మనం ఎంతో ప్రామిసింగ్గా ఎంతో పాజిటివ్గా ప్రేమ చూపించి ఉండొచ్చు, ఆర్ కరెక్ట్ చేసి ఉండొచ్చు, వాళ్ళ తీసుకోకపోయి ఉండొచ్చు.
అవును.
అది the first layer of వాళ్ళకి ఏం సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయో కదా, వాడు ఎన్ని జన్మల టేప్ రికార్డర్ మోసుకుంటూ వస్తున్నాడో కదా, సో జరుగుతుంది. ఇది ఒక ఆస్పెక్ట్.
ఓకే. అంటే పాపం ప్రతిసారి మనమే ఏమోలే వాడు ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో, ఈ రోజు వాడి మూడ్ బాగాలేదేమో, ఈ రోజు వాడికి ఇది అయిందేమో అని మనమే ప్రతిసారి రెస్టారెంట్లో ఏదైనా మన మీద పోసినా సర్లే వాడికి ఏదో బాగాలేదేమో మైండ్లో, అలా మనం అనుకొని మనమే వాళ్ళని ఫర్గెట్ చేసి ఫర్గివ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం.
కరెక్ట్,
కానీ మన గురించి ఎవరు ఆలోచించారా?
అబ్సల్యూట్లీ అక్కడికే వస్తున్నా. ఒకసారి చేయగలిగిందే ఫర్గివ్. ప్రతిసారి ఫర్గివ్ చేస్తున్నా అంటే మనకు బ్రెయిన్ లేనట్టు, మనకెక్కడో మన ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ ఎక్కడో కొట్టేసింది.
ఓకే.
లేకపోతే అన్నిసార్లు ఫర్గివ్ చేయడానికి లేదు. సో అందుకే దాని immediate forgive and
Don't ఫర్గెటా ఫర్గెటా
forget, don't forget రెండు ఉన్నాయి.
okay.
Forget the emotions what they made you feel, forget the person.
Forget the person.
నీకు ప్రతిసారి నువ్వు అలా చెప్పుకోవాల్సి వస్తుంది, ప్రతిసారి నీ ఫీలింగ్ని తొక్కేస్తున్నారు, ప్రతిసారి నీకు కావాలని అనిపిస్తుంది, అయినా నువ్వు ఉంటున్నావు అంటే no, that is very very wrong రిలేషన్షిప్లో ఉన్నట్టు, రాంగ్ థింగ్స్,
Forget the person. Okay. అంటే ఒకే తప్పు రిపీటెడ్గా జరుగుతూ రిపీటెడ్గా సారీ చెప్తూ రిపీటెడ్గా మన దగ్గర ఉంటే ఓకే.
అబ్సల్యూట్లీ రాంగ్ అది. అంటే మనము మన వర్త్ని తగ్గించుకుని, మన విలువని తగ్గించుకుని, మనము ఆ బంధనం కోసం ఏదో ఇంకా దానిలో ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టే ఉంటాం.
ఏమో మారిపోతే, ఏమైనా ఉంటే. నేను ఎంతోమందిని చూశాను, వైఫ్ హస్బెండ్ వైఫ్ని కొడుతూ ఉంటాడు, కానీ పిల్లల కోసం ఉంటున్నాను, పిల్లల కోసం ఫర్గివ్ చేస్తున్నాను అంటాడు. నేను మళ్ళీ అదే మాట చెప్తాను, దట్ పదేళ్ళ నుంచి కొడుతున్నాడు కదా, ఈ పదేళ్ళు కొట్టిందంతా చూసి పిల్లలు చాలా గొప్పగా ఋషులుగా పెరుగుతారా?
హ్మ్.
వాళ్ళు కూడా తప్పుగానే పెరుగుంటారు టాక్సిక్ ఎన్వైర్న్మెంట్లో.
హ్మ్.
సో నువ్వు వాళ్ళనేదో సేవ్ చేసేస్తున్నా అనుకుని ఇంకా కాంప్లికేటెడ్లో ఉంటున్నావు.
ఓకే.
సో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మనము ప్రతిసారి అదే మిస్టేక్ ఫేస్ చేస్తూ నేను చాలా గొప్పగా ఫర్గివ్ చేస్తున్నాను అనేది మన చేతగానితనం.
హ్మ్.
ఎప్పుడు కూడా చేతగానితనము మన గొప్పతనంగా చూపించుకోకూడదు.
ఓకే.
మన వీక్నెస్, నేను బయటకు వెళ్తే మరి పిల్లలకి తిండెలా అని అంటున్నా అంటే కనీసం బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కోలేని స్థితిలో ఉండగలవు అంటే అది నీకు you deserve that.
Okay.
So అంటే హార్ష్గా చెప్పిన పాయింట్ అది.
యాహ్!
That ఒకసారి చూస్తాం, ఒకసారి వాళ్ళు maybe that that is his condition వదిలేస్తాం.
హ్మ్.
బట్ ప్రతిసారి జరుగుతుందంటే అది ఫర్గివ్నెస్ కాదు, అది చేతగానితనం.
హ్మ్.
సో ఆ డిఫరెన్సియేషన్ చాలా క్లియర్గా తెలుసుకోవాలి. అండ్ ఫర్గివ్ here, ఒకవేళ వాళ్ళు అలా చేసినా మనం సెపరేట్ అయినా లేకపోతే వాళ్ళతో దూరంగా ఉన్నా అది ఎవరైనా సరే, here you should have that sense.
హ్మ్.
నేను మళ్ళీ అదే ఎగ్జాంపుల్కి వస్తాను. రోజు తెంపితే గుచ్చుకుంది, నెక్స్ట్ టైం నుంచి కొంచెం ప్రాపర్గా పట్టుకుని నీట్గా కట్ చేసుకోవాలి.
హ్మ్.
ప్రతిసారి గుచ్చుకుని నువ్వు మారవా అంటే that's the point.
తప్ Yeah!
So అందుకని ఫర్గివ్నెస్ అనేది నువ్వు ఎవరైనా తప్పు చెయ్యొచ్చు, తప్పు చేసినంత మాత్రం నేను చాలా గొప్పవాడిని ఏం కాదు, నన్ను బతిమలాడాల్సిన పని లేదు.
హ్మ్.
My point is very clear. By mistake చేసావు, తెలియక చేసావు, ఒకసారి నేను చెప్తాను, I can forgive, everyone is human.
హ్మ్.
But ప్రతిసారి అదే జరుగుతోంది, నో, అదే ఎప్పుడు చెప్పలేదు. మన దేవుళ్ళు సైతం బాణాలు పట్టుకుని రెడీగా పెట్టారు That యుద్ధము చేయాల్సిన అవసరం వస్తే చెయ్యాలి అని.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అది వెరీ ఇంపార్టెంట్.
బట్ ఒక్క తప్పు చేసినప్పుడు అదే రిపీటెడ్‌గా జరిగితే మనం ఖండిస్తున్నాం. ఒక తప్పు కాకుండా రోజు డిఫరెంట్ డిఫరెంట్ తప్పు చేస్తున్నప్పుడు డిఫరెంట్‌గా మనం మళ్ళీ హ్మ్.
ఉండదు, మీకు తెలుసా, ఉండదు. క్వాలిటీ ఒకటే, రూపం మారచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో రావచ్చు, కానీ క్వాలిటీ సేమ్.
ఓకే. హ్మ్.
నిన్ను నెగ్లెక్ట్ నెగ్లిజెన్స్ That వాళ్ళకి మనం అంటే చులకన, క్వాలిటీ సేమ్, టైప్లో రావచ్చు, వేరే వేరేగా రావచ్చు.
హ్మ్. ఓకే.
బట్ ఒక టైంకి వస్తాను అంటే రాలేదు అనుకో, ఓకే, నెక్స్ట్ డే నేను ఆఫీస్కి తీసుకెళ్తాను తీసుకెళ్ళాను అనుకో, అంతా same thing.
హ్మ్. Okay.
Okay, that negligence అవుతుంది అక్కడ.
హ్మ్.
సో అలాగా you can easily classify ఈజీగా ఇది ఫర్గివ్ చేయలేనిది, నేను నాకు నచ్చనిది, ఇది ఒక లిమిట్ పెట్టుకోవాలి.
okay. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నేను చెప్పినట్టుగా దింపాలి, తీసుకురావాలి, ఇలాంటివి అనుకో, that's okay, it runs.
హ్మ్. Yes.
But it is grave big that వ్యసనాలు అయిపోయి, ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్ అయిపోయి, రాంగ్ రాంగ్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళి నో అంటే నో, ఎంత క్విక్గా అయితే అంత క్విక్గా.
హ్మ్. హ్మ్. ఓకే. బట్ కొన్ని సిట్యుయేషన్స్‌లో ఇటు సైడ్ ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఇంట్లో ఏదో పెద్ద సిట్యుయేషన్ జరిగింది. ఆ టైంలో they'll need a friend, a good friend. ఆ టైంకి ఈ ఫ్రెండ్ అక్కడ ఉండలేకపోయారు. వేరే సిట్యుయేషన్ ఏదో ఉంది. వీళ్ళు అక్కడ లేరు. ఇంక వాళ్ళు నాకు అవసరమైనప్పుడు నేనంత ఘోరమైన సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు నా దగ్గర లేరు కాబట్టి నాకు అవసరం లేదు అసలు ఆ ఫ్రెండే అని చెప్పి వాళ్ళు అనేస్తారు. ఆ చిన్న తప్పుకి పాపం ఇటు సైడ్ ఉన్న వాళ్ళు బాగా డిస్టర్బ్ అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేయగలను వాళ్ళకి, నా సైడ్ తప్పు జరిగింది ఒకసారి నన్ను క్షమించమని నేను ఎలా అడగగలను అని చెప్పేసి.
యా, సో ఈ ఈ పాయింట్ చాలా మెల్లిగా ఎక్కిస్తాను.
హ్మ్. హ్మ్.
దట్ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసుకున్న వినలేని స్నేహం ఉంటే అది స్నేహం కాదు.
ఓకే.
ఎక్స్ప్లెయిన్ చేసుకుని నిజంగా జెన్యూన్ నా ప్రాబ్లం ఆర్ ఆ రోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా అంటే నేను రాలేని, నేను చెప్పలేని సందర్భంలో ఉన్నాను, అది నువ్వు అర్థం చేసుకోగలవు అని మనం చెప్పినా వాళ్ళు వినట్లేదంటే they don't value our relationship, they want that.
హ్మ్. Okay.
నేను ఎప్పుడు అంటుంటాను ఈ మాట, ఆ ఒక్క కండిషన్తో ప్రూవ్ చేసుకోవాలి అని వచ్చిన రోజున అది రిలేషన్షిప్పే కాదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక హస్బెండ్కి వైఫా భార్య ఎవరు ఇంపార్టెంట్ తెలుసుకో,
వైఫా? భార్య? ఓకే. వైఫా? తల్లా?
వైఫా తల్ల, సారీ సారీ వైఫా తల్ల అనే రిలేషన్షిప్ తేల్చుకో అనే పరిస్థితి క్రియేట్ చేస్తున్నారంటేనే వాళ్ళు తప్పు.
తల్లి. ఆ! ఓకే. హ్మ్.
నేను కావాలా నీకు మా అమ్మ కావాలి, మీ అమ్మ కావాలా తేల్చుకో అనే సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్న వాడిదే తప్పు.
హ్మ్. ఓకే. అసలు అలాంటి సిట్యుయేషనే రాకూడదు.
ఓకే, తయారు చేయనికూడదు, ఎందుకంటే ఎవరికైనా బాధే కదా అది.
హ్మ్.
అలాగే మనకి ఒక సందర్భం వచ్చి నువ్వు అక్కడ ఏదో పనిలో ఉన్నావు, నువ్వు రాలేకపోయావు అంటే అర్థం చేసుకోలేకుండా నాకు ఆ పనికి వచ్చినప్పుడే నీ విలువ తెలుస్తుంది, నువ్వు నా ఫ్రెండ్వా కాదా తెలుస్తుందని బ్యారేజ్ వేస్తున్నారంటే అబ్సల్యూట్ రాంగ్.
హ్మ్.
అలాంటి వాళ్ళతో దూరం ఉండాలి, ఎందుకంటే they wanted that.
ఓకే. హ్మ్.
నీ కష్టం ఉండుండొచ్చు కాక, నీకు ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు కాక, కావాలని నేను చెయ్యలేదు అనుకున్నప్పుడు అది రిపీట్ అవుతుంది అనుకో, దాన్ని ఇద్దరు అండర్స్టాండ్ చేసుకోవచ్చు.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్.
బట్ సమ్ టైమ్స్ వేర్ నీ ఇంటెన్షన్ కాదు, అది జరుగుతాయి, అలాంటివి అవుతాయి అనేది అర్థం చేసుకోకపోతే ఇంకా అసలు ఫ్రెండ్షిప్ అయితే ఇంకా మీనింగే లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్షిప్లో అయితే మీనింగే లేదు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్స్లో చూస్తాం, రిలేషన్షిప్స్లో చూస్తాం. సమ్ టైమ్స్ థింగ్స్ హ్యాపెన్, నేను అది టెస్ట్ చేయడానికే వస్తాయి.
హ్మ్.
ఎలాంటి సందర్భం వస్తుందంటే అలాంటివి టెస్ట్ చేయడానికే
అయినా కూడా మీరు కలిసి ఉంటున్నారా లేదా?
అంటేనే ఇంపార్టెంట్.
హ్మ్.
అక్కడ కూర్చొని డిస్కస్ అవన్నీ ఓకే అండి, కానీ ఈ విషయంలో నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఆ ఒక్క విషయంలోనే ఎందుకు టెస్ట్ చేస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే.
ఈ మధ్య జరిగిన సీన్ చెప్తాను. హస్బెండ్కి క్రికెట్ ఆడడం ఇష్టం, వీక్ డేస్ ఈ వీక్ వీకెండ్స్ గ్రౌండ్స్లో ఆడుతున్నారు.
అవును. జరుగుతుంటాయి. యాహ్! యాహ్!
ఆ ఒక్క రోజైనా నాతో స్పెండ్ చేయొచ్చు కదా అని కూర్చుంటుంది why wife.
హ్మ్. ఆ!
ఓకే,
మిగతా రోజులన్నీ ఆఫీస్‌కెళ్తావు. వీకెండ్ ఒక్కరోజైనా నాతో ఉండు.
నాతో ఉండొచ్చు కదా.
హ్మ్.
ఓకే, ఆయన అంటాడు నేను ఈవినింగ్ ఏదైనా ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్ ఉంటుంది గేమ్, దాని తర్వాత ఈవినింగ్ వచ్చేస్తాను, ఈవినింగ్ అంతా తనతో, ఈవినింగ్కి నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఆ టైప్లో సో వేర్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అక్కడ అడ్డుపెట్టి అక్కడ ప్రూవ్ చేసుకో నా ప్రేమ, అక్కడ ప్రూవ్ చేసుకో అనే దగ్గరకు వచ్చిందో
హ్మ్. హ్మ్. ఆ! నా మీద ఎంత ప్రేమ ఉంది. నేను ఇష్టమా? క్రికెట్ ఇష్టమా నీకు?
అది చు- అది very very dangerous equation.
Yeah!
Okay, so అలాంటప్పుడు అలాంటి పీపుల్ని మనము నిజంగా కూడా సాటిస్ఫై చేయలేం.
హ్మ్. సాటిస్ఫై చేయలేం.
దట్ వాళ్ళకి ఇష్టం ఉన్నది ఇచ్చినప్పుడు. అట్ the same time నిజంగా నువ్వు వెనక్కి వచ్చాక you should have that much love to అది కన్విన్స్ చేసుకునేటట్టు.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
ఆ రెండు ఈక్వేషన్ లేని రోజున రిలేషన్షిప్స్ పాడైపోతాయి.
హ్మ్. నేనొక ఫ్రెండ్స్ ఇద్దరిని జూసాను. మంచి ఫ్రెండ్స్ వాళ్ళు. చాలా మంచి ఫ్రెండ్స్ అసలు ఇంక వాళ్ళిద్దరు కలిసే ఉంటారు. ఆ అబ్బాయి ఐసీయూలో ఉన్నాడని ఈ అబ్బాయి వెళ్ళలేదంట. ఆ అబ్బాయి ఐసీయూలో ఉన్నది ఒక్కరోజే. ఈ అబ్బాయి చాలా దూరంలో ఉన్నాడు. కుదరలేదు. ఈ అబ్బాయి వెళ్ళలేదు. పాపం ఇటు సైడ్ నుంచి స్టోరీ వింటే కుదరలేదు. నిజంగానే అవ్వలేదు.
ఉమ్.
నేను ఐసీయూలో ఉన్నప్పుడే రాలేదంటే నా చావు బతుకుల్లో అది లాస్ట్ మొమెంట్ అయితే నాకు రాలేదు. ఇంకా నాకు అవసరం లేదు ఫ్రెండ్ అని ఇప్పటికి మాట్లాడుకోవట్లేదు. మూడు సంవత్సరాలయింది వాళ్ళు.
అదే అట్లా చాలామంది ఉన్నారు ఫూల్స్.
హ్మ్.
చాలామంది ఫూలిష్గా అలాగా రిలేషన్షిప్ అంటే నాకు ఆ టైంలో ప్రూవ్ చేసుకో, నాకు అలాంటి టైంలో ప్రూవ్ చేసుకో.
హ్మ్. యెస్.
నిజంగా నేను చూసాను అట్లాంటివి. దట్ ఏదో పెళ్ళి జరుగుతుంటే నువ్వు లాస్ట్ టైంలో నాకు హైఫై ఇవ్వలేదని, లేకపోతే నాకు అప్పుడు చెప్పలేదని, నేను బయలుదేరుతు ఎంతోమంది అలాంటి ఈగోస్తో లైఫ్లు పాడు చేసుకుని ఉన్నారు.
హ్మ్. యెస్.
ఇంట్లోనే ఉంటారు, నన్ను పిలవలేదు, నన్ను ఫంక్షన్కి పిలవలేవాడు అంట.
హ్మ్.
అరే మర్చిపోయాను రా బాయ్, జెన్యున్లీ మర్చిపోయాను రా అంటే మనవాళ్లే అనుకుని పిలవాలన్నా ఒప్పుకోరు.
హ్మ్.
ఎనీవేస్ గొడవ ఎక్కడొస్తుందంటే నీకు అలాంటి టైంలోనే ప్రూవ్ చేసుకోవాలి అన్న చోట మంచిగా నవ్వి I had beautiful memories with you, thank you అని చెప్పి ఆగిపోవాలి.
హ్మ్. అన్నీ వదిలేసుకోగలమా? అన్ని రిలేషన్‌షిప్స్?
వదిలేసుకోవాలి. నిజంగా హాయిగా ఉండాలి అంటే వదిలేసుకోవాలి. దట్ నిన్ను టెస్ట్ చేయడానికి, నిన్ను అలాంటి పరిస్థితుల్లో నేను ఇబ్బంది పెట్టడానికి ఉన్నది రిలేషన్షిప్ కాదు.
హ్మ్.
ఎప్పుడు కూడా రిలేషన్షిప్లో ఆ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి, ఇంకా ఇంకా నాకు ఉండాలి అనేది ఎప్పుడు రాంగే.
హ్మ్.
ఎన్ని రోజులైనా సరే రాంగే, ఎన్ని రోజులైనా సరే రాంగ్.
ఓకే. హ్మ్.
సో అది వినడానికి చాలా కష్టంగా ఉన్నా that's how it has to be. That ఒక నిజంగా నా నన్ను ఏదైనా అంత ఇబ్బంది పెట్టే బంధం ఏదున్నా సరే నేను అట్లా తీసి పక్కన పెట్టగలను రోజున బంధం నిలుస్తుంది, నిలుస్తుంది.
హ్మ్. ఓకే.
నిలవాలి అంటే ఇద్దరి సైడ్ నుంచి అర్థం చేసుకోవాలి.
హ్మ్.
He has his ఆ మాత్రం చెప్పుకోలేని, ఆ మాత్రం ఫ్రీడమ్ లేని, ఆ మాత్రం అర్థము లేని friendship is not a friendship at all.
హ్మ్. పట్టుకొని కూర్చోనవసరం లేదు. నువ్వు వదిలిపెట్టు అయినా గూడా నీ దగ్గర
మూడేళ్ళు మాట్లాడుకోవాలంటే ఫ్రెండ్షిప్ కాదు. అరే ఒక రోజు ఉంటుంది కోపం, రాలేదారా నువ్వు, రెండు రోజులు కోపం అలుగుతాం, మూడో రోజుకి మాట్లాడేసేయాలి. నేను నా అలక నేను చనిపోతే లాస్ట్ మూమెంట్కి రాలేదని బ్రతుకున్న మూడేళ్ళు పోగొట్టుకున్నాను అన్న సింపుల్ లాజిక్ మిస్ అవుతే వాళ్ళు it's not relationship, అలా కాదు.
హ్మ్. Okay.
So coming back to మన ఫర్గివింగ్ టాపిక్లో మన మన ఫర్గివ్నెస్ మనం ఏదో సుపీరియర్ కాబట్టి ఫర్గివ్ చేస్తామని కాకుండా అది నాకు అండర్స్టాండింగ్ త్రూ రావాలి.
Forgive yeah! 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 హ్మ్. హ్మ్.
జెన్యున్లీ అండర్స్టాండింగ్ త్రూ, వాడేం ప్రాబ్లంలో ఉన్నాడో I can understand అనే దగ్గర ఫర్గివ్నెస్.
యాహ్! హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి whenever I'm forgiving, okay, నేను I'm forgiving those memories.
హ్మ్. Okay.
ఆ చేదు అనుభవాలు నేను మ- వదిలేస్తున్నాను, I'm just giving it up అనేది forgiving.
హ్మ్. హ్మ్.
Okay, same thing, don't forget. Don't ఫర్గెట్లో ఆ ఇన్సిడెంట్ ఫర్గెట్ చేయొద్దు, because అలాంటిది మళ్ళీ జరగచ్చు నీకు. That's how your body learns.
హ్మ్.
జరగచ్చు. అట్ the same time అందులో ఉండే ఫీలింగ్, ఎమోషన్స్ని forget.
Okay.
Forget those feelings, how they made you feel అనేది చాలా చేదు థింగ్.
yeah! హ్మ్.
అలాంటిది దగ్గర పెట్టుకుంటే మన బాడీ అంతా విషమయం అయిపోతుంది.
బట్ అది నేర్పించిన పాఠం గుర్తుపెట్టు.
పెట్టుకోవాలి ఖచ్చితంగా. నేను వెళ్ళగానే అక్కడ అన్ని చైర్లు తీసేశారు, ఓకే, వెంటనే it should be recorded that okay, చైర్లు తీసేశారు, that is I'm not respected, okay, I don't they don't want me to come there అని తెలిసిన తర్వాత అట్లా ఎట్లా చేస్తారు వీళ్ళు, నేను ఎంత మంచి చేశాను కదా, నాతో ఎందుకు చైర్ చేయలేదు, ఇంకా వాళ్ళతో మాట్లాడు, ఇవన్నీ ఎక్స్ట్రా,
హ్మ్. ఇవన్నీ వదిలేయి.
అవన్నీ ఎందుకు nonsense. So forget all that story.
హ్మ్.
నీకు నీ బ్రెయిన్ చెప్పే స్టోరీని forget, but the incident you record and keep it, because these are all lessons for you to learn and grow.
హ్మ్. Okay.
అది చాలా చాలా important. And forget all the చేదు అనుభవాలు. మన లైఫ్లో అన్ని బ్యూటిఫుల్ మెమరీస్ని స్టోర్ చేసుకోవాలి. పిచ్చి పిచ్చివన్నీ పడేయాలి, పడేయాలి, అవసరం లేదు.
హ్మ్. పిచ్చి మనుషులైనా సరే వదిలేయాలి.
అబ్సల్యూట్లీ పిచ్చి మనుషులు ఉంటారు లైఫ్లో, చాలామంది పిచ్చి మనుషులు వస్తారు మనకి.
యెస్.
అండ్ నైంటీ నైన్ పర్సెంట్ పిచ్చి వాళ్ళమే ఉన్నాం అందరం.
<chuckles>
ఓకే, సో కొన్ని కొన్ని సందర్భాలు ఫిట్ ఇన్ అవుతాం అంతే లక్కీగా.
యె
అదర్వైజ్ we are all, అందరికీ కొన్ని కొన్ని నచ్చుతాయి, కొన్ని కొన్ని నచ్చవు.
హ్మ్.
That's how you have to navigate life. అలా ఉంటే ఏమవుతుంది తెలుసా, మనము చేదుగా మారము.
హ్మ్.
We will attract people who are positive only into our life.
Okay.
చాలా బాగుంటుంది నిజంగా. అలా అలా హ్యాండ్ పిక్డ్గా మంచి చెర్రీస్ కనిపించే హ్యాండ్ పిక్ చేసుకున్నవి తీసుకుంటాం.
హ్మ్.
మనకి నచ్చనివి, బాధ కలిగించేవి పక్కన పెడతాం.
పక్కన పెట్టాం.
లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే.
ఇది బై వర్చ్యూ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏదో నేను గొప్ప, నేను ఫర్గివ్, నేను ఎంత ఎన్ని త్యాగాలు చేశానండి అంటారు. వద్దు అంటున్నాను నేను, అంత త్యాగాలు చెయ్యొద్దు.
హ్మ్.
నువ్వు త్యాగం చేశాను త్యాగం చేశాను అని మళ్ళీ మళ్ళీ చెప్పుకోవద్దు.
హ్మ్.
Forget all those bad experiences.
వదిలేయి.
నీ లోపల నింపుకోవాల్సిన పని లేదు,
హ్మ్. పంపించేయి.
పంపించేసి. అండ్ ఇది నేను ఎక్స్టెన్షన్ పాయింట్ చెప్తా.
ఓకే.
మనకు అలా ఫీల్ అవ్వడానికి కావాల్సిన కర్మ మనకు వచ్చి జాయిన్ అవుతుంది. ఎలా ఉంటుందంటే, జస్ట్ ఒక మాటే కదా, వదిలేయచ్చు కదా అని మనం అన్నా, నన్ను మాట అంటే తట్టుకోలేనండి అనే కర్మ తెచ్చిపెట్టుకుంటాడు వాడు చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. ఓకే.
చిన్నప్పటి నుంచి ఎలాంటి కర్మ డెవలప్ చేసుకుంటాడంటే, నేను తప్పు చేయకుండా మాట అంటే మాత్రం ఊరుకోను నేను అంటాడు.
మాట అనొద్దు నన్ను. ఊరుకోను. యెస్.
నిజంగా అలా తయారు చేసుకుంటుంది. ఫస్ట్ కర్మ ఎలా బేస్ తయారు చేస్తుందంటే, వీడిని ఏది మాట అన్నా తట్టుకోలేనట్టుగా తయారు చేయి, దాని మీద మాటలు అనేవాళ్ళని పంపి.
హ్మ్. <chuckles> సైకోయిజం అంటారు కదా దాన్ని.
మనం చేసుకున్నదే సైకోజంగా మనం చేసుకున్నదే.
<chuckles>
మనం ఎందుకంత నన్ను మాట అంటే తట్టుకోలేను, నన్ను మాట అంటే తట్టు తట్టుకోపోతే అక్కడి నుంచి వెళ్ళిపో, ఎందుకు దాన్ని చేదుగా మొయ్యడం. అది సింపుల్, రియల్గా లైఫ్ అంతే సింపుల్.
హ్మ్.
బట్ మనమే దానిలో కాంప్లికేట్ చేసి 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 ఓ ఓన్లీ ఫిజికల్ అబ్యూజ్ కొడుతున్నారు అంటే, లేకపోతే అన్నెసరిగా అటాక్ చేయడానికి తిడుతున్నారు అంటే తప్ప మిగతావన్నీ మైండ్లోకి ఎక్కించుకోవద్దు.
హ్మ్. హ్మ్.
వదిలిపెట్టేసాలే, చిన్న విషయాలు, వీటి గురించి ఆలోచిస్తూ నాకు ఉన్న ప్రెషియస్ టైం వెళ్ళి టకటకటకటక వెళ్ళిపోతుంది. ప- పుట్టినప్పటి నుంచి ఇరవై ఏళ్ళు నాకు గుర్తులేదు, తర్వాత నుంచి మళ్ళీ ఎయిటీ తర్వాత నుంచి గుర్తుండదు. ఉన్న నలభై ఏళ్ళు అందులో ఎన్ని రోజులు నిద్రపోతాను, ఇది అసలు బతికేదే హార్డ్లీ చూస్తే ఇన్ని. ఈ ఆ మూడు వేల రోజుల్లో నాలుగు వేల రోజుల్లోనూ నేను ప్రశాంతత కోల్పోయి ఎందుకు బ్రతకాలి అని లెక్కేసుకుంటే you will automatically forgive.
అన్ని- అన్ని వదిలేస్తా automatic గా.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తా లైఫ్ని, మంచిగా ఉంటా, ఫిజికల్ ఫిట్నెస్ చూసుకుంటా, మెంటల్ పీస్ చూసుకుంటా, ఎంజాయ్ చేస్తా.
కన్క్లూజన్ నాకు ఎలా అనిపిస్తుంది అంటే బంధాలు బంధుత్వాలు అన్ని వదిలే నువ్వు ప్రశాంతంగా ఉంటా అని చెప్పినట్టుంది.
బంధాలు బంధుత్వాలు ఎన్ని ఉన్నా నువ్వు ప్రశాంతంగా ఉండు, that's the answer. సింపుల్గా ఎన్ని బంధాలను వస్తాయి, నువ్వు బంధము లేకుండా ఉండదు. అండ్ ప్రతి బంధము బంధనముగా మారకూడదు. It should not become your jail to sit there and cry. All relationships are beautiful. అలా ఉండగలిగితే బాగుంటుంది.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.